జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న టివిఎస్ రంగారావుకు గౌరవ డాక్టరేట్ లభించింది.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని సౌత్ ఆఫ్రికాకు చెందిన ఏపీ కైజో ప్రాఫిటిక్ బైబుల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో పనిచేస్తున్న వందన యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు పులి ప్రసాద్ ఆధ్వర్యంలో శుక్రవారం విశాఖపట్నంలో టీవీఎస్ రంగారావుకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. రంగారావు జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ విద్యార్థిని విద్యార్థుల కొరకు తన సొంత నిధులతో పాఠశాల అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారు. పలు సామాజిక సేవా తత్పరత కలిగి ఉండడంతో ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగిందని వందన యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు పులి ప్రసాద్ ఈ సందర్భంగా తెలియజేశారు. గౌరవ డాక్టరేట్ అందుకున్న టీవీఎస్ రంగారావును తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు Namala Krishnamohan, Husar Begum, VSN Murthy, B Baburao, B Srinivas, S Suryaprasad, Pratibha, Sriramamurthy, T Padmavathi, Sarojini, Nagendra, K Tatasi, Basheer Begum Sheikh, Kanakadurga, Ganga Bhavani, B Vani, Basheer Sheikh, KAVS Subrahmanyam, Pradeep Kumar, విద్యార్థిని విద్యార్థులు తదితరులు అభినందనలు తెలియజేశారు.
మీ అందరికీ నా ఆశీస్సులు, ఉపాధ్యాయులు నా నమస్కారాలు పేరు పేరున. మరి వందన వాలంటీర్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ శ్రీ పులి ప్రసాద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మా గురుగారు ఎప్పుడో ఒకటి చెప్తుండేవారు, నీ పని నువ్వు చేసుకెళ్ళు, ఫలితం దాని అంతటా వస్తుంది చెప్పి. అయితే ఈరోజు నేను చేసిన కార్యక్రమాలన్నిటికీ గుర్తింపుగా డాక్టరేట్ రావడం అది సంతోషకరమే. కానీ ఏ రోజు కూడా నేను నెరవేర్చిన నా బాధ్యతలకి ఫలితంగా అవార్డులు రివార్డులు రావాలని చెప్పి కోరుకోలేదు నేను. అయితే నేను ఏ బాధ్యత చేపట్టినా ఆ బాధ్యతని 100కి 100% నెరవేర్చాలని చెప్పే కోరికతో, క్రమశిక్షణతో ఎప్పుడు పనిచేస్తుంటాను నేను. మరి ఈ పాఠశాలకు వచ్చేటప్పటికి చాలా విపత్కరమైన పరిస్థితులు ఉన్నాయి పాఠశాలకి. అవన్నీ ఒకసారి చూసిన తర్వాత వాటిని ఒకటి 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 ఛేదించుకు వెళ్ళాలనే ఉద్దేశంతో one by one, one by one అన్నింటి మీద దృష్టి పెట్టి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా నా స్టాఫ్ యొక్క సహాయ సహకారాలతోటి కృష్ణమోహన్ గారు, మూర్తి గారు, బొట్ట శ్రీని గారు, ఒకటి మొత్తం అందరూ అక్కడ ఆడ మగ తేడా లేకుండా మన టీచర్స్, మాస్టర్స్ అందరూ సహాయ సహకారాలతోటి, తర్వాత మన పీడీలు ఇద్దరు శివ గారు, మురళి గారు వాళ్ళ సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాలన్నీ నేను నెరవేర్చడం జరిగింది. అయితే శ్రీని గారు చెప్పే వరకు ఇవన్నీ నేను చేశానని అయితే నాకు గుర్తులేదు. ఎందుకంటే ఆ సమస్య వచ్చినప్పుడు వెంటనే స్పందించి నా దగ్గర పనిచేసే టీచర్స్ కానీ మాస్టర్లకు కానీ చదువుకునే విద్యార్థిని విద్యార్థులు కానీ ఎటువంటి లోటు ఉండకూడదనే భావనతో ఎప్పుడు నేను ఉంటాను. అయితే నేను పనిచేసే ప్రతి చోట కూడా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉండాలని చెప్పి కోరుకుంటాను. అంటే మన కుటుంబ సభ్యులతోటి మనం ఎంత ఆనందంగా సమయాన్ని గడుపుతామో ఇంట్లో, పాఠశాలలో కూడా అంతే ఆనందంగా సుహృద్భావమైన వాతావరణంతో స్నేహపూర్వకమైన సంతోషకరమైన వాతావరణం ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ దిశగా వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళకి తెలియక ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా పిలిచి మీరు ఈ పొరపాటు చేస్తున్నారు, దాన్ని సరిదిద్దుకోండి, ఇలా చేయండి అని చెప్పి వారికి సూచనలు సలహాలు ఇస్తూ వారిని 100కి 100% వారి యొక్క బాధ్యతలు నెరవేర్చేలాగా వారికి గైడెన్స్ ఇస్తూ, ఒకవేళ వారు ఆ పని చేయడానికి సమస్య ఇస్తే ఆ పని నేనే ముందు మొదలు పెడితే నాకంటే ముందు వాళ్ళు వచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టడం, దాన్ని పూర్తి చేయడం జరిగింది. అంతే సూర్యప్రసాద్ గారు ఇక్కడ అంటే ఏపీలో ఈ యూనివర్సిటీకి, ఈపీబీయు యూనివర్సిటీకి ఆయన వన్ ఆఫ్ the member అన్నమాట. ఆయన చొరవ తీసుకుని ఈ కార్యక్రమాలన్నీ దృష్టిలో పెట్టుకుని నాకు ఈ అవార్డుకి రికమెండ్ చేయడం జరిగింది. 2 నెలల క్రితం ఆయన చెప్పినప్పుడు నేను ఇవన్నీ ఆశించి చేయలేదండి, ఎందుకని చెప్పి అడిగితే లేదు లేదండి, మీ ముందు హెచ్ఎంస్ చూశాను, స్కూల్ని చూశాను, ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత పాఠశాలను చూశాను కాబట్టి ఖచ్చితంగా దీనికి మీరు అర్హులని చెప్పి ఆయన అనడం. అయితే నేను ఇప్పటికీ కూడా నా
విద్యార్థులను కూడా ఆశీస్సులు. తరువు లతిరసపాల భార పుల్టకాంతి నింగి వేలుచు అమృత మసంగు మేఘుడు ఉద్ధతుడు కారు బుధుడు సమృద్ధి చేత జగతి ఉపకర్తలకు ఇది సహజ గుణము. తరువులు అంటే చెట్లు మనకి ఏం చేస్తాయి? అడిగితే మనకి పళ్ళివ్వు. అలాగే మేఘాలు మనకి అడిగితేనే వర్షాన్ని ఇవ్వవు. అలాగే పండితులు అన్నవాళ్ళు, అన్ని జ్ఞానం అన్నవాళ్ళు కూడా అన్నీ తెలిసినా సరే ఎప్పుడు కూడా నాకే అన్నీ తెలిసినటువంటి గర్వంతో ఉండరు, అహంకారంతో ఉండరు. అంతటి వినయశీలైనటువంటి రంగారావు సార్ గారికి, హెచ్ఎం సార్ గారికి మనందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం మన స్కూల్ తరఫున. అలాగే ఈ అవార్డు కార్యక్రమానికి ఇచ్చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆనందం చేసినందుకు అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.